గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే.
జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు ఏంటో అనుకుంటున్నారా? మారేటువంటి గ్రహాలండి ఇవి. ఏ గ్రహమో తెలుసా అండి? కుజగ్రహం. ఈ కుజగ్రహం రాహుతో కలయికతో, అలానే కుంభరాశిలో రాహుతో కలయికతో రాబోతుంది. ఈ ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా కుంభరాశిలో సంచరిస్తూ ఉంటుంది. అందులోనూ రాహుతో పాటు ఉంటుంది. మొదటిగా రెండు రోజులు, మొదటిగా అధ్యయనంలో, అదే మొదటి భాగంలో, మొదటి వారంలో కూడా షష్టగ్రహి కూటమిలాగా ఏర్పడుతుంది కుంభరాశిలో. ఆ తర్వాత రాహుతో ఈ యొక్క ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా రాహువు కుజుడు కలయికతో ఉంటారు కాబట్టి ఆపోజిట్ సైన్ కేతువు కూడా వీరికి సహకరించేసి ఆ ఒక శుభదృష్టి అశుభ దృష్టి యొక్క ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతుంది, వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు రావపోతాయి. అలానే మరొక విషయం కూడా ఏంటి అంటే కనుక నూతన సంవత్సరం కూడా ఆరంభం అవబోతుంది. మన యుగాది నుంచి నూతన సంవత్సరం ఆరంభం కూడా ఈ కుంభరాశిలో రాహుతో పాటు కూడినటువంటి కుజుడు ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మేర ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వారికి చూసినట్లయితే, ఎవరెవరి జీవితంలో పెళ్ళిళ్ళు చేసుకుంటారా, ఎవరెవరి జీవితంలో అన్యోన్యంగా ఉన్నటువంటి దాంపత్యం ఉంటుందా, ఎవరెవరి జీవితంలో వీరి యొక్క రాహువు కేతువు అందులోనూ కలయికతో ఉన్నటువంటి కుజుడు వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ రాశి వారి మీద ఎలా ఉంటాయి, ఆ తర్వాత బిజినెస్ చేసుకునేవారు విదేశాలకు వెళ్ళే వారికి ఎలాంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఏది ఎప్పటివరకు తెలుసా అండి? ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా వీరి యొక్క గోచార స్థితిగతుల ప్రకారంగా ఈ యొక్క గ్రహరీత్యా దోషాలు ఏమున్నాయా, వీరి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో చూసినట్టయితే కనుక ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా ఈ కుజుడు రాహుతో కలయిక కుంభరాశిలో ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి మనం గమనించినట్టయితే కనుక, ఇక ఈ వృషభ రాశి వారికి ఎడ్యుకేషన్ పరంగా అంటే చదువు పరంగా చాలా బాగుంటుంది. పోటీ పరీక్షలు కూడా చాలా బాగుంటుంది. అలానే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల గేమ్స్లో ఎవరైనా పాల్గొనాలన్నా, గేమ్స్లో ఎవరైనా ఉన్నా, నేషనల్ గేమ్స్ ఎవరైనా ఆడేవాళ్ళు ఉంటే కూడా వారికి మంచి యోగ్యత, మంచి అదృష్టం వస్తుంది. కప్పులు కూడా గెలుచుకుని వచ్చేలా ఉంది. కాఫీ కప్పులు కాదు, ఏదైతే నేషనల్ కప్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనకి గిఫ్ట్ రూపంగా కప్పులు గెలుచుకుని వచ్చేటువంటి యోచన ఉంది. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని ప్రోత్సహించాల్సిందే. ఖచ్చితంగా మీరు ప్రోత్సహించడం ఒకటే కాకుండా మీరు ఏ జట్టుకి ఇలా వెళ్ళినా కూడా ఏ జట్టు కోసం మీరు సపోర్ట్ చేస్తే కూడా వాళ్ళు గెలిచేలా ఉంది. అలా అని చెప్పేసి అని పేకాట్లు జూదం లాంటివి ఆడకండి. ఏదైనా కలిసి వస్తుంది కదా అని చెప్పేసి అని పేకాట్ జూదం వెళ్ళకూడదు. కాబట్టి వృషభ రాశి వారికి మరొక అదృష్టం ఉంది. ఏదైనా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయాలనుకుంటున్నారా? ఖచ్చితంగా చేసుకోవచ్చు. మార్చి పంతొమ్మిది తర్వాత చేసుకోండి. అప్పటికి కూడా రాహుతోనే కలిసి ఉంటాడు కుజుడు కుంభరాశిలో. కాబట్టి మార్చి పంతొమ్మిది తర్వాత తర్వాత ఏదైనా మొదలు పెడితే కూడా మీకు ఖచ్చితంగా కలిసి వచ్చేదానికి కనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ రాహు కూడా, కుజుడు కూడా రాహుతో పాటు ఇంకో పది రోజులు అక్కడే ఉంటాడు కాబట్టి ఇబ్బంది లేదు. ఇక మేర ఈ వృషభ రాశి వారికి పెళ్లి ఇప్పటి వరకు కాని వారికి పెళ్ళి అవుతుంది. లవ్ మ్యారేజెస్ అంటే లవ్ చేసి ఉంటే కూడా అది కూడా అరేంజ్ మ్యారేజ్ అయ్యేలా కనిపిస్తుంది. కాబట్టి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఏప్రిల్ రెండో తారీఖులోపే మీకు పెళ్లి కూడా అయిపోతుంది. ఏ ఆర్య సమాజ్లోనో ఏ ఆలయాల్లోనో పెళ్లి చేసుకునేటువంటి కనిపిస్తుందండి. కొంచెం పేరెంట్స్ జాగ్రత్తగా ఉండండి. వృషభ రాశి వారి వారి పేరెంట్స్ అయితే మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సింది. ఎందుకంటే కనుక మీ అబ్బాయి అమ్మాయి ఉంటే కనుక వాళ్ళకి లవ్ ఉండొచ్చు లోపల, వారు మీకు చెప్పలేకుండా ఉండొచ్చు. ఒకసారి విచారించండి. ఎందుకంటే అట్రాక్ట్ ఎక్కువగా అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. మన మాట తర్యం, ఆ మా వాట వాచుర్యం అంతా కూడా ఎదుటి వాళ్ళని హిప్నాటిజం చేసేది అలా కనిపిస్తుంది. కాబట్టి మంచివారు వ్యక్తిపరంగా, కానీ వారి యొక్క ఆచరణ అన్నీ కూడా అట్రాక్షన్ భావం ఎక్కువ ఉంటుంది వారిలో. కాబట్టి కొంచెం నెమ్మదిగా ఆలోచించుకోవాలి పేరెంట్స్ కూడా. అలానే వీరికి అట్రాక్షన్ ఉంటుంది కాబట్టి నరదిష్టి నరఘోష కూడా బాగా కనిపిస్తూ ఉంది. పితృదోషాలతో పాటు ఈ కుజదోషం ఎవరైనా ఉన్నదా, కాలసర్పదోషం నాగదోషం ఉన్నదా అనుకుంటే కనుక మనం చెప్పినటువంటి పరిహారం చేసుకోండి. ఇంకా కూడా మీ జాతకం ముందుకెళ్ళట్లేదు, లైఫ్లో సెటిల్ అవ్వట్లేదు, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వచ్చినా కూడా ఇంకా వెతుకుతూనే ఉన్నాం అనుకునేటువంటి మేష మేషరాశి వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే కనుక వారి మీద ఏదైనా అష్ట అష్టదిబ్బందన కానీ, ఏదైనా హిప్నటిజం కానీ, చేతబడి కానీ, ఏదైనా ఎదగకుండా చేసేదానికి క్రియలు జరిగి ఉండొచ్చు. అదంతా కూడా గమనించుకుంటూ ఉండాలి. గమనించుకుంటూ ఉండి ఏదైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే సంప్రదిస్తే కనుక మీకున్నటువంటి పరిష్కార మార్గం, మీకున్న సమస్యకు పరిష్కార మార్గం ఇది చూపించడానికి ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. చిన్న పరిహారం ఒకటి చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే ఈ యొక్క రాసుల వారికి ఈ చిన్న పరిహారం అయితే కనుక ఖచ్చితంగా మీకోసం ఏమిటంటే కనుక మీకు కుజదోషం, రాహుకేతు దోషం ఏమైనా ఉందా అయితే మీకు మీ పొలాల్లో కావచ్చు, ఒడ్ల మీద కావచ్చు, గట్ల మీద కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, నర్సరీలో నుంచి తెచ్చుకొచ్చే మొక్కలు కావచ్చు, మీరు అపార్ట్మెంట్లో ఉంటే ఆ మొక్క ఒకటి తెచ్చుకుంటే సరిపోద్ది. ఏమిటనుకుంటున్నారా? అరటి మొక్క. ఈ అరటి మొక్క కానీ అంటు కానీ ఏమైనా ఉంటే తీసుకొచ్చుకొని దానికి ఒక పసుపు తాడు, అది ఎట్లాగా కావాలి అంటే కనుక ఆడవారైనా మగవారైనా సరే ఒక తెల్లని దారం, మిషన్ దారం ఉంటుంది కదా, అది తీసుకొచ్చుకోండి. అది మీరు ఎంతైతే హైట్ ఉంటారో బొటనవేలు, ఖాళీ బొటనవేలు దగ్గర నుంచి తల వరకు కూడా ఇలాగ కొలుచుకోండి. పోగులు పోయండి. ఆ పోగులు తొమ్మిది ఉండాలి. తొమ్మిది పోగులు పోసి దానికి పసుపు, గంధం, కుంకుమ రాయండి. రాసిన తర్వాత ఆ దారానికి ఏడు ముళ్ళు వేయండి. ఏడు ముళ్ళు వేసిన తర్వాత దానికి ఒక పసుపు కొమ్ము కట్టండి. దానికి ఒక తమలపాకు కట్టండి. దానికి ఒక మామిడాకు కట్టండి. ఇలాగా కట్టినటువంటి ఆకులతో ఉన్నటువంటిది ఇది తీసుకొని వెళ్ళి ఆ ఒక గురువారం రోజు కానీ మంగళవారం రోజు కానీ చేయాలి. ఇది ఇది ఎప్పుడు ఏప్రిల్ రెండో తారీఖులోపు చేయండి. ఇది తీసుకుని వెళ్ళి ఆ అరటి కొమ్మకి, అరటి మొక్కకి కట్టేసేయండి. మూడు ముళ్ళు వేసేసేయండి. వేసేటప్పుడు మీకున్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలన్నీ కూడా మీకు ఇంతటితో పటాపంచలైపోవాలి, ఉపశమనం లభించాలి అని మొక్కుకోండి. తర్వాత ఒక ముగ్గురికి అదే రోజున టిఫిన్సో భోజనమో పెట్టండి. ఇది అయిన తర్వాత చెట్టు తీసుకెళ్ళి నెరసటి మరుసటి రోజు ఒక నిద్ర నిద్ర చేసిన తర్వాత ఆ మొక్కను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా ఆలయంలో కానీ స్థాపించండి. మీ పొలాలు ఉంటే పొలాల్లో స్థాపించండి. ఈ రెండు లేదనుకుంటే ఇంట్లో ఉంచకండి. తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పారేడు నీటిలో వేసేయండి. ఆ కుండితో సహా పారేడు నీటిలో వేయండి. ఇలా చేయడం ద్వారా కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, కళత్ర దోషం, దాంట్లో కూడా రాహుకేతు దోషం, భార్యాభర్తలు దూరమైన, పెళ్ళైన తర్వాత దూరమైన, పెళ్ళి కావట్లేదు అనుకున్నా, ఎంగేజ్మెంట్లో సంబంధాలు ఆగిపోయినా, దగ్గర దాకా వచ్చే సంబంధాలు పోయినా కూడా ఈ యొక్క పరిహారం చేసుకుంటే అదృష్టం అనేది మీ వరకు వస్తుంది. అలానే అదే అరటి మట్ట తీసుకొని అదే రోజున మట్టలో దీపారాధన చేసి రెండు వత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి నీటిలో వదలండి. మన కార్తీక మాసంలో వదులుతాం కదా, అలాగా నీటిలో వదలండి. ఎక్కడైనా చెరువు కుంట లేకపోతే మీ ఇంట్లో ఉన్నటువంటి గాబులు ఇట్లా బకెట్లో నీళ్ళు పట్టి దాంట్లో వదలండి. కొండే కదా దాన్ని అలా వదిలేసేసేయండి. ఇలా చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు కూడా మీకు ఇలా పటాపంచలు అయిపోతాయి. ఈ ప్రయత్నాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వండి. ద్వాదశ రాశుల్లో ఒకటి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు, అంటే కుజుడు రాహుతో కలయిక కుంభరాశిలో కాబట్టి దీని వలన ఈ యొక్క మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే కనుక మీకు ఒకటి కలిసి వస్తుందండి. అది ఏమిటంటే కనుక మీకు ఆర్థిక రకమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక నెరవేరుతాయి. తొందరపాటు నిర్ణయాలు అయితే ఖచ్చితంగా తీసుకోవద్దు. అలానే ఈ తొందరపాటు నిర్ణయాల వలన మీకు ఎవరైనా తెలిసిన వారు, బంధుమిత్రులు కానీ, దూరపు బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ కానీ, వీరి వలన మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడేటువంటి యోచన ఉంది. అలానే విదేశీయానం ఎవరైనా చేయాలనుకుంటే చేయండి, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఆలోచన లేకుండా చేయడం ద్వారా ఆరోగ్య సమస్యలు వచ్చేదానికి ఉంటుంది. ఆవే మీరు ఆలోచన చేస్తే స్ట్రెస్ వల్ల ఆరోగ్య సమస్యలు చాలా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలానే విదేశీయానం ప్రయత్నం చేసేవారు ఎవరైనా ఉంటే కనుక మేషరాశి వారు విదేశీ ప్రయత్నం చేస్తే కనుక మీకు అన్ని రకాలు కలిసి వచ్చేటువంటి యోచన కనిపిస్తుంది కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేయొచ్చు. ఎవరైనా కొత్తగా చదువుకోవాలి, పిల్లలు పిల్లల్ని స్కూళ్ళల్లో కాలేజీలో జాయిన్ చేయాలి, అన్ని రకాలు కూడా బాగుండాలి అనుకుంటే కనుక మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయ్యేలాగా కనిపిస్తుంది. అలానే ఉద్యోగ మార్పిడి అయితే కనుక కనిపిస్తుంది, ఆ ఉద్యోగం స్థల మార్పిడి కనిపిస్తుంది. అలానే ప్రమోషన్స్ కూడా బాగానే కనిపిస్తా ఉన్నాయి. ఏప్రిల్ రెండో తారీఖులో ప్రయత్నం చేస్తే కనుక మేషరాశి వారికి ప్రమోషన్స్ కూడా బాగా కనిపిస్తా ఉన్నాయి కాబట్టి జాబులో ప్రమోషన్స్ ఏమైనా కావాలి అంటే కూడా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా పై స్థాయికి వెళ్ళేటువంటి ఆలోచన, యోగ్యత కూడా కనిపిస్తూ ఉంది. ఇకపోతే చివరిలో చెప్పేటువంటి చిన్న పరిహారం కూడా చేసుకోండి. ఇక అన్ని రకాలుగా పెళ్లి కాని వారు ఎవరైనా ఉంటే కూడా పెళ్లి సంబంధాలు కుదిరించుకొని పెళ్లి కూడా చేసుకునేటువంటి యోచన కనిపిస్తూ ఉంది. అలానే ఇంట్లో మీ నాన్నగారి తరపున ఎవరైనా బంధుమిత్రులు కనిపిస్తున్నారు కాబట్టి ఆ ఆ మేర ప్రయత్నం చేయండి. లవ్ మ్యారేజ్ అయితే సక్సెస్ అవ్వు మేషరాశి వారికి. ఇంకా కూడా మీ మీద జాతక ప్రకారంగా కాకుండా గ్రహాల రీత్యా గ్రహాలు మారుతున్నా కూడా మీకు ఏది కూడా పనికి ముందుకు వెళ్ళట్లేదు, ఏది చేసినా వెనకే వస్తుందంటే కనుక ఖచ్చితంగా మీ చుట్టూతూ ఉండేవారు ఎవరైతే ఉన్నారో వారి నుంచే మీకు సమస్య కనిపిస్తూ ఉంది. కాబట్టి మీకు హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, బాగలముఖి, భానుమతి, యక్షిని, స్పిరిట్ లాంటివి, మందు పెట్టడం, మందుటి లాంటివి ఏవేదో ఉన్నాయో అవన్నీ కూడా అవ్వటం ద్వారా మాత్రమే మీకు అనుకున్న పనులు ముందుకు వెళ్ళవు. ఇవి గ్రహరీత్యా సంబంధం లేదు, జాతకరీత్యా సంబంధం లేదు, గోచారరీత్యా సంబంధం లేదు. కాబట్టి మీకు అలాంటి సమస్య ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీ సమీప దూరంలో ఉంటున్న గురువు గారిని సంప్రదించండి. చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకున్న అదృష్టవంతులు అయితే అవ్వచ్చు.